अभी बरसारा मुबारक सबके दिल के भाई, सबके दिल के भाई, सबके दिल के भाई, सबके दिल के भाई। चाह चैनल्स से हर दम लाइव दिखाते, जनता की आवाज बनकर सबको जगाते। समस्या हो कोई तो सबसे आगे आते, सच के रास्ते।
May God bless.
का आईना, हिम्मत का सहारा, शादनगर का गर्व, सबका सहारा। दोस्तों के दोस्त, दिल से नेक इंसान, हर किसी का दुख समझे, बने सबका जाना। पॉजिटिव सोच से समाज को बढ़ाते, अपनी मेहनत से नई रोशनी फैलाते। जन्मदिन मुबारक हो अफसर भाई, जन्मदिन मुबारक हो अफसर भाई। सच्चाई के सिपाही, सबके दिल के भाई, समाज का आईना, हिम्मत का सहारा, शादनगर का गर्व, सबका सहारा। पत्रकारिता में शेर, सच्चाई के प्रहरी, हर चुनौती को लेते कभी ना रहे ठहरी। जनता की सेवा ही जिनका है सपना, सच बोलने वाला वही है अपना। जन्मदिन मुबारक हो अफसर भाई, जन्मदिन मुबारक हो अफसर भाई। सच्चाई के सिपाही, सबके दिल के भाई, समाज का आईना, हिम्मत का शादनगर का गर्व, सबका सहारा। आज का दिन है खास, बधाइयों की बहार, दोस्तों की दुआएं और अपनों का प्यार। अफसर भाई आप और ऊंचाइयां पाए, जीवन में सदा मुस्कानें ही मुस्कुराए। जन्मदिन मुबारक हो अफसर भाई, जन्मदिन मुबारक हो अफसर भाई। सच्चाई के सिपाही, सबके दिल के भाई, समाज का आईना, हिम्मत का सहारा। शादनगर का गर्व, सबका सहारा। सच्चाई के सिपाही, सबका आईना, सबके दिल के भाई, सबके दिल के भाई। सच्चाई के सिपाही, सबका आईना, सबके दिल के भाई, सबके दिल के भाई। अभी बरसारा। मुबारक सर भाई, सर भाई, सबके दिल के भाई, सबके दिल के भाई। सर भाई, सर भाई, सर भाई के, सबके दिल के भाई, सबके दिल के भाई। चार चैनल्स से हर दम लाइव दिखाते, जनता की आवाज बनकर सबको जगाते। समस्या हो कोई तो सबसे आगे आते, सच के रास्ते पर डर से ना घबराते। जन्मदिन मुबारक हो अफसर भाई, जन्मदिन मुबारक हो अफसर भाई। सच्चाई के सिपाही, सबके दिल के भाई, समाज का आईना, हिम्मत का सहारा। शादनगर का गर्व, सबका सहारा।
ఈరోజు A6TV Afsar భాయ్ గారి జన్మదినం సందర్భంగా ఇబ్రాహిం గారి ఆధ్వర్యంలో అందరు ప్రెస్ మిత్రులు, మిత్రులు, మన రిటైర్డ్ ఉద్యోగస్తులు, మా జేఏసీకి సంబంధించిన ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ అఫ్సర్ భాయ్ జన్మదినంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే అఫ్సర్ భాయ్ ఇలాంటి జన్మదినం ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అఫ్సర్ భాయ్ జన్మదినం సందర్భంగా వీళ్ళందరూ కూడా వచ్చి అఫ్సర్ భాయ్కి శుభాకాంక్షలు చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే అఫ్సర్ భాయ్ సిటీ కేబుల్ అంటే దాదాపు ఒక 27 సంవత్సరాల నుంచి ప్రెస్లో ఉండి సిటీ కేబుల్ ద్వారా అందరు నాయకులకు, ప్రజలకు పరిచయమై ఈరోజు ఆయన ఒక 6TV అని ఒక ఛానల్ పెట్టుకొని ప్రజలు పడుతున్న కష్ట సుఖాలందరినీ ప్రజల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాజకీయ నాయకులు అధికారులు చేస్తున్న తప్పులను అందరినీ అన్నిటినీ బయటకు తీసి ఈ సమాజానికి తెలియజేస్తున్నందుకు అఫ్సర్ భాయ్కి, ఈడ ఉన్నటువంటి అందరు ప్రెస్ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు A6 channel chairman Afsarbhai జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి జర్నలిస్టులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, మెయిన్గా అఫ్సర్ భాయ్ మిత్రుల బృందానికి అందరికీ ఆయన జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఈరోజు ఎన్నో జన్మదినమో అది పక్కన పెడితే అందరితో పాటు ఇంకా యంగ్, డైనమిక్గా, షార్ప్గా మరి జర్నలిజంలో తనకు నచ్చిన వృత్తి ఎంచుకొని దాంట్లో మరి ఎంత నికార్సుగా, నిజాయితీగా, అంటే ఒక ప్యాషన్గా తీసుకొని ఈరోజు మరి ఈ జర్నలిజం సమస్యల పైన కానీ, ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉండే సమస్యల పట్ల కానీ, మరియు అన్ని రకాలుగా ఆయన లోపల ఆయనకు నచ్చిన ఏ రంగమైనా, ఇంతకుముందు ఇప్పుడు ఒక 27 సంవత్సరాల క్రితం తీసుకుంటే ఒక సినీ డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, హీరోగా, మరి ఆ టైటిల్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు శవం అంటే. అంటే ఆ శవాన్ని కూడా లేపి డ్యాన్స్ చేయించిన వ్యక్తి, అట్లాంటి అంటే లోపల అన్ని కళలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఈరోజు అందరి మధ్యన హ్యాపీగా జన్మదిన జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. Once again happybirthday afsarbhai. Thank you.
चलो, हो गया आपके?
ఈరోజు ప్రెస్ మిత్రుడు అప్సర్ భాయ్ జన్మదినం. అతనికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి <clears throat> జన్మదినాలు, బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. అప్సర్ భాయ్ ఒక 25 సంవత్సరాల నుంచి తెలుసు నాకు. మీడియా రంగంలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని, అతి ముఖ్యమైనటువంటి మీడియా రంగం ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి అందులో ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి విషయాలను, సమాచారాన్ని ప్రజలకు అందిస్తూ, అలాగే ప్రభుత్వాలకు సమాచారం అందిస్తూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా అనేటటువంటి చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి అందులో 25 సంవత్సరాల నుంచి తన పాత్రను నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తన యొక్క జర్నీని కొనసాగిస్తున్నందుకు అప్సర్ భాయ్కి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో తన యొక్క రంగాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడుచుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ, అలాగే సలహాలు సూచనలు ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ అధికారులకు కానీ సలహాలు సూచనలు ఇస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని, ఈ జర్నలిజంలో కూడా తనకంటూ ఒక పాత్రను భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అప్సర్ భాయ్కి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు తమ్ముడు అఫ్సర్ భాయ్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గత 27 సంవత్సరాల నుంచి పత్రికా రంగంలో అఫ్సర్ భాయ్ సేవలు అందిస్తూ, ముఖ్యంగా అఫ్సర్ భాయ్ స్పెషాలిటీ ఏంటంటే, గతంలో ఏమైనా టీవీలు తెరిస్తే లైవ్ అనేది స్టేట్ లెవెల్లో ఏదో పెద్ద ప్రోగ్రాంలు ఉంటేనే అవి టీవీలో లైవ్ చూస్తున్నావు. కాకపోతే షాద్నగర్లో చిన్న చిన్న కార్యక్రమాలు కానీ, ఉదాహరణకు గణేష్ ఉత్సవాలు కానీ, బారా రబ్బీల్ అవ్వల్ ఉత్సవాలు కానీ, గ్యార్వీ కానీ, అమ్మవారి ఉత్సవాలు అని లైవ్లో చూపెట్టిన ఘనత నేను అనుకుంటా షాద్నగర్లో అది ఫస్ట్ దక్కింది అఫ్సర్ భాయ్కి అని నేను తెలియజేసుకుంటూ, అలా ఈ జన్మ సారీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మీరు చెప్పండి.
తెలంగాణ జేఏసీ చైర్మన్గా నేను ఎం జనార్దన్. తెలంగాణ ఉద్యమ పోరాటంలో ముఖ్యంగా మీడియా ఎంతగా సపోర్ట్ చేసిందో మా అందరికీ తెలుసు. మీడియా లేకపోతే నిజంగా కూడా మన తెలంగాణ రాదు అనేది మనకందరికీ తెలుసు ఆనాడు. దాన్ని లైవ్లో ఎప్పటికప్పుడు ఉద్యమాలను లైవ్లో చూపించినటువంటి వ్యక్తి అఫ్సర్ భాయ్. కాబట్టి అలాంటి వ్యక్తి వల్ల ఉద్యమం ఇంకా ఉధృతమై ఆ ప్రింట్ మీడియా ఫస్ట్ టైం దాదాపు ఎక్కువ మంది లేదు అప్పుడు. కానీ అఫ్సర్ భాయ్ తన ప్రింట్ మీడియాతోన బ్రహ్మాండమైనటువంటి ప్రచారం చేసి మనకు చూపించిండు. ఆ ఉద్యమాన్ని బాగా ఉధృతంగా కావడానికి ఉపయోగపడింది. అలాంటి వ్యక్తి కలకాలం జీవించాలి. వారు ఎల్లకాలము తన టీవీని విస్తృతపరిచి చాలా వరకు చర్చలు జరిగే వరకు, అంటే సమస్యలపైన కూడా చర్చలు చేయగలిగేటువంటి స్థాయికి ఎదిగి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Shadnagar నియోజకవర్గానికి సుపరిచితులైనటువంటి అప్సర్ భాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ఉద్యమంలో అప్పుడు మాతోటి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ లైవ్ పెట్టడం జరిగింది. అంటే షాద్నగర్కి లైవ్ను పరిచయం చేసినటువంటి అప్సర్ భాయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ పత్రికా రంగంలో మేము దాదాపుగా ఒక 10 సంవత్సరాలు ఉద్యమం నేపథ్యం ఉన్నప్పుడు అన్ని రకాలుగా ఎప్పుడు పిలిచినా కానీ అందుబాటులో వండుకుంటూ ఉద్యమాన్ని షాద్నగర్ వరకు చూసుకుంటే నియోజకవర్గంగా లైవ్గా కానీ ఎటువంటి సిటీ కేబుల్ కార్యక్రమాలు ఉన్నా కానీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ పత్రికా రంగంలో మాకు ఆ మీడియా నుంచి ఎంత సహకారం కావాలో అంత చేసింది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించాలని ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.